నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. తెలంగాణలో phone tapping వ్యవహారం రోజు రోజుకి చిలికి చిలికి గాలివానలా మారిపోతుంది. మరి తన కూతుర్ని కాపాడుకోవటం కోసం, అలాగే తన పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నేతలను, ముఖ్యంగా ఆ నేతలు ఇతర పార్టీలోకి వెళ్లకుండా కాపాడుకునేందుకు కేసీఆర్ కనుసన్నల్లోనే ఈ వ్యవహారం అంతా జరిగింది అని మాజీ డీసీపీ రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో స్పష్టం చేశాడు. మరింతకీ ఈ phone tapping వ్యవహారంలో చిక్కుకున్న వాళ్ళెవరు, ఎవరెవరి phone tapping జరిగింది, ఎప్పుడెప్పుడు జరిగింది, ఏ క్రమంలో జరిగింది, పూర్తి వివరాలన్నీ కూడా రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో తెలియచేయటం జరిగింది. ఒక్కసారి అసలు ఈ ఫోన్ ట్యాపింగ్లో చిక్కుకున్న వాళ్ళు ఎవరో మనం వాళ్ళ లిస్టు తెలుసుకుందాం. పెద్ద లిస్టే ఉంది, ఒకసారి వినండి. కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద్తో విభేదాలున్నాయని శంభీపూర్ రాజు ఫోన్ని ట్యాప్ చేశారట. ఇక తర్వాత కడియం శ్రీహరితో విభేదాలున్నాయని రాజయ్య, తాండూరు ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డితో విభేదాలున్నాయని చెప్పి పట్నం మహేందర్ రెడ్డి దంపతులిద్దరివి కూడా, అలాగే సీఎం రేవంత్ రెడ్డి తన హోల్ ఫ్యామిలీ కూడా పూర్తిగా తన కుటుంబం మొత్తం ఫోన్లని నిఘా పెట్టారట. వీళ్ళతో పాటు ప్రస్తుత బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి అప్పటి బీఎస్పీ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఫోన్ కూడా ట్యాప్ చేశారని రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో తెలియజేశారు. ఆయనతో పాటు తీగల కృష్ణారెడ్డి అండ్ ఇప్పుడు ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న, కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న తీన్మార్ మల్లన్న ఫోన్ని కూడా ట్యాప్ చేశారట. వీరితో పాటు జానారెడ్డి కుమారుడు ప్రస్తుత ఎమ్మెల్యే రఘువీర్ రెడ్డి ఫోన్ని కూడా ట్యాప్ చేశారట. జువ్వాడి నరసింగారావు, వంశీకృష్ణ, కవ్వంపల్లి సత్యనారాయణతో పాటు వీళ్ల ఫోన్లు ట్యాప్ చేస్తూనే బీజేపీ లీడర్స్ అయినటువంటి సీనియర్ లీడర్స్ ఈటెల రాజేందర్, బండి సంజయ్, ధర్మపురి అరవింద్ అనుచరుల ఫోన్లని ట్యాప్ చేశారట. ఇక మీడియా యజమానులేమి వీటికి అతీతం కాదు. మీడియా యజమానుల ఫోన్లని కూడా ట్యాప్ చేసి ఆ రికార్డింగ్స్ అన్నింటినీ కూడా కేసీఆర్కి వినిపించేవారట. మరి ఫోన్లలో మాట్లాడుతున్నప్పుడు డెఫినెట్గా ట్యాప్ అవుతుందేమో అని ఒక అనుమానం అయితే ఉండే ఉంటుంది. మరి ఈ కారణంగా కొంతమంది స్నాప్చాట్లో కానీ లేదా వాట్సాప్లో కానీ మెసేజెస్ చేసుకోవటమో లేదా ఫోన్ కాల్స్ చేసుకుంటే ఆ రికార్డ్స్ని కూడా వీళ్ళు కలెక్ట్ చేయడం జరిగిందట. ఆ రికార్డ్స్ అన్నింటినీ కూడా, అంటే ఇంటర్నెట్ ప్రోటోకాల్ డేటా రికార్డ్స్ అన్నింటినీ కూడా డిఎస్పి praneeth rao చూసుకునేవాడట. సో ఈయన ముఖ్యంగా బీజేపీకి సంబంధించిన సీనియర్ లీడర్స్ ఫోన్ ట్యాపింగ్స్ కూడా ఈయనే చూసుకున్నాడని రాధాకిషన్ రావు తెలియజేయడం జరిగింది. ఇక 2022 మునుగోడులో ఉప ఎన్నికలు జరిగాయి, ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే అప్పటికే దుబ్బాకలో అటుపక్క హుజూరాబాద్లో బీజేపీ గెలుపొందటం, బీఆర్ఎస్ చిత్తు చిత్తుగా ఓడిపోవటంతో 2022లో మునుగోడులో జరిగిన ఎలక్షన్స్లో బీజేపీ చేతిలో ఎట్టి పరిస్థితుల్లో ఓడిపోవద్దు, బీఆర్ఎస్ఏ గెలవాలి అనే లక్ష్యంతో అనేక పథకాలు పన్నినట్టు డీసీపీ తెలియజేయటం, మాజీ డీసీపీ రాధాకిషన్ రావు తెలియజేయటం జరిగింది. అయితే ఇందులో భాగంగానే బీజేపీలోకి చేరాలనుకునే నేతలపై కూడా నిఘా పెట్టారట. ముఖ్యంగా పైలట్ రోహిత్ రెడ్డి, మరికొంతమంది సీనియర్ లీడర్లు కూడా బీజేపీలోకి వెళ్ళిపోతారేమో అనే అనుమానంతో వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్టుగా కూడా ఆయన తెలియజేయడం జరిగింది. సో ఇదంతా కూడా రాధాకిషన్ రావు స్వయంగా తన వాంగ్మూలంలో తెలియజేశారు. ముఖ్యంగా బీజేపీ అగ్రనేతల ఫోన్ కాల్స్ అన్నీ కూడా డిఎస్పీ praneeth rao చూసుకునేవారట. సో ఈ క్రమంలోనే సో ఈ ఎవరైతే బీజేపీ ఫోన్ ట్యాప్ చేసేసి వాళ్ళ కాల్ రికార్డింగ్స్ కేసీఆర్కి వినిపించిన తర్వాత కొంతమంది సీనియర్ లీడర్స్ బీఆర్ఎస్ నుంచి బీజేపీకి వెళ్ళిపోతున్నారు అని అక్కడ డౌట్ రావడంతో వెంటనే స్పై కెమెరాస్ తెప్పించే ప్రయత్నం చేశారట కేసీఆర్. దీనికోసం టాస్క్ ఫోర్స్ టీమ్ని ఢిల్లీకి పంపించి స్పై కెమెరాస్ తెప్పించి వాళ్ళ ఫామ్ హౌస్లలో ఫిట్ చేపించారు. దీనంతటినీ కూడా ఈ మొత్తం బాధ్యతని సైబరాబాద్ ఎస్ఓటి బాధ్యత వహించి మరి ప్రతి ఫామ్ హౌస్లో ఈ కెమెరాస్ని ఫిక్స్ చేపించి అక్కడ ఏం జరుగుతుంది, ఎవరెవరు ఎవరిని కలుస్తున్నారు, పూర్తి వివరాలన్నీ కూడా ఈ praneeth rao చూసుకుంటూ ఎప్పటికప్పుడు కేసీఆర్కి తెలియజేశారట. సో ఎక్కడ ఏం జరుగుతుంది అనేది పూర్తిగా ఫామ్ హౌస్లో కూర్చున్న కేసీఆర్కి అన్ని విషయాలు చేరవేశారు praneeth rao. సో వీటితో పాటు తన కూతుర్ని కాపాడుకోవటం కోసం ఏ రోజైనా ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ అవుతుంది అనేది వాస్తవం కాబట్టి తనని కాపాడుకోవటం కోసం బీజేపీ సీనియర్ లీడర్ అయినటువంటి బిఎల్ సంతోష్ని ఏ విధంగానైనా సరే అరెస్ట్ చేయించాలి అని కేసీఆర్ కంకణం కట్టుకొని కూర్చున్నారట. కానీ కొన్ని కారణాల చేత సంతోష్ని అరెస్ట్ చేయలేకపోయారు. ఈ విషయం తెలుసుకున్న కేసీఆర్ వీళ్ళందరిపైన కూడా అసహనం వ్యక్తం చేశారట. ఎందుకు అరెస్ట్ చేయలేదు అని చెప్పి వీళ్ళని చాలా రకాల మాటలు అన్నారు అని కూడా రాధాకిషన్ రావు తెలియజేయడం జరిగింది. ఒకవేళ బిఎల్ సంతోష్ అరెస్ట్ అయితే, అరెస్ట్ చేసిన వెంటనే ఒకవేళ ఎమ్మెల్సీ కవితని కానీ అరెస్ట్ చేసే పరిస్థితే వస్తే బీజేపీతో చర్చలు జరిపి బిఎల్ సంతోష్ని వదిలేస్తాము, కవితని అరెస్ట్ చేయొద్దు అనే విధంగా ప్లాన్ చేసుకొని సంతోష్ని అరెస్ట్ చేయించే విధంగా ప్లాన్స్ చేయమని చెప్పి కేసీఆర్ వీళ్ళకి సలహా ఇచ్చినప్పటికీ కూడా బిఎల్ సంతోష్ని అరెస్ట్ చేసే విషయంలో మాత్రం వీళ్ళు ఫెయిల్ అయ్యారు. సో ఓవరాల్గా చూస్తే తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్కి చెందినటువంటి కొంతమంది సీనియర్ లీడర్స్ కానీ, అలాగే బీజేపీకి సంబంధించిన సీనియర్ లీడర్స్, అలాగే ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన కుటుంబానికి సంబంధించిన వాళ్ళ ఫోన్ ట్యాపింగ్స్ కానీ, ఇలా ముఖ్యంగా మీడియాకి సంబంధించిన యజమానుల ఫోన్ ట్యాపింగ్స్ కూడా జరిగాయి. సో ఓవరాల్గా ఒక్క చోట కూర్చొని మొత్తం రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేశారు కేసీఆర్ అనేది ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తుంది. మరి మాజీ డీసీపీ రాధాకిషన్ రావు ఇచ్చినటువంటి ఈ వాంగ్మూలంపై కేసీఆర్ ఏ విధంగా స్పందిస్తారు, మరి బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా స్పందిస్తుంది అనేది చూడాలి. సో ఓవరాల్గా చూసినట్లయితే మనకు తెలియకుండానే మన చుట్టుపక్కల చాలా జరుగుతాయి. ముఖ్యంగా వీళ్ళంతా చూసినట్లయితే పెద్ద పెద్ద హేమాహేమీలు, లీడర్లు, ముఖ్యంగా పార్టీలో ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్న వాళ్ళలో కూడా కొంతమంది ఫోన్ ట్యాపింగ్స్ జరిగాయి, ఎంపీల ఫోన్ ట్యాపింగ్స్ జరిగాయి. సో మరి వాళ్ళ ఫోన్లే ట్యాపింగ్ జరగటంలో వాళ్ళే అతీతం కాలేదు, మరి మనం ఎంత? సో కాబట్టి ప్రతిదీ చాలా జాగ్రత్త వహించండి. మీ చుట్టూ ఏం జరుగుతుందో మీరు కూడా ఓ స్పై, ఓ నిఘా పెట్టి ఉంచండి.